హాయ్ హలో అందరికీ నమస్కారం. నేను బాగున్నాను, మీరందరూ బాగుండాలని దేవుణ్ణి కోరుకుంటున్నాను. మీరోజు మా ఇంట్లో టిఫిన్ ఏంటంటే మైసూర్ బోండా. మైసూర్ బోండాలు హోటల్ స్టైల్లో లాగా చాలా మంచిగా అయితే వచ్చాయి. బోండాలంటే మా పిల్లలకి చాలా ఇష్టము. బోండాలు చేయి మమ్మీ చేయి మమ్మీ అని అడుగుతుంటారు. కానీ నేనే మైదా పిండి పిల్లలకి అంత మంచిది కాదు కానీ తక్కువగా చేస్తూ ఉంటాను. ఒక 2 వీక్స్కి ఒకసారి అట్లా చేస్తూ ఉంటాను. అయితే ఈ బోండాలు ఈరోజు నేను చేస్తున్నాను అనమాట. చూడండి ఎంత మంచిగా ఉబ్బిపోతుందో. ఆయిల్ చాలా తక్కువగా ఉంది, అయినా కానీ మంచిగానే ఉబ్బుతున్నాయి. నేను గరిటెతో అలా ఇలా తిప్పుతుంటే అవి గుండ్రగా వచ్చేస్తున్నాయి. గుండ్రగా వచ్చేసి మంచిగా ఉబ్బేసి చాలా కలర్ఫుల్గా అయితే ఉన్నాయి. మనం లో ఫ్లేమ్లో మాత్రమే బోండాలు చేసుకోవాలి. లో ఫ్లేమ్లో చేసుకోకుండా హై ఫ్లేమ్లో చేసుకుంటే లోపల రంగు మారుతుంది, బయట రంగు మారుతుంది కానీ లోపల మాత్రం అలాగే ఉంటుంది అన్నమాట, ఉడకకుండా పిండి. ఆ పిల్లలు అప్పుడు తినరనమాట. అయితే మనం లో ఫ్లేమ్లో కొంచెం ఎక్కువ టైం పట్టినా కానీ చాలా శ్రద్ధగా చేసుకుంటూ ఉంటే నాలుగు వైపులా మంచిగా గుండ్రగా కాలిపోతుంటుంది. అటు ఇటు కలుపుకుంటూ ఉంటే లోపల కూడా ఉడికిపోతుంది. ఇప్పుడు చాలా టేస్టీగా అయితే ఉంటాయి. మనం మైసూర్ బోండాలు చేయరాక చాలా తిప్పలు పడతారు. నేను కూడా ఒకప్పుడు అంతే, నాకు చేయరాదు. పెళ్ళి కాకముందు అయితే నాకు బోండాలు చేయరాదు. మ్యారేజ్ అయిన తర్వాతనే నేను టిఫిన్స్ అన్నీ నేర్చుకున్నాను. అంతకుముందు కూడా నాకు చాలా తక్కువ టిఫిన్స్ చేయడం, చేస్తుంటే అదే వస్తూ ఉంటుంది. ఈ బోండాలు నేను ఫస్ట్ టైం ట్రై చేసినప్పుడైతే బాగా రాలేదు, కానీ సెకండ్ టైం నుంచి నేనైతే పర్ఫెక్ట్గానే చేస్తున్నాను. మా వారు కూడా నన్ను మెచ్చుకున్నారు, బోండాలు చాలా బాగా చేస్తున్నావు, హోటల్లో లాగే ఉన్నాయని చెప్పేసి. లోపల కూడా ఇలా ఒత్తి చూసేస్తే మంచిగా అయితే వస్తాయన్నమాట. మళ్ళీ పిండి మొత్తం ఉడికిపోతుంది అన్నమాట. మంచి చట్నీ ఉండాలి దీంట్లో, కానీ ఎన్నైనా తినొచ్చు. కాకపోతే ఈ మైదా పిండి కాబట్టి మనం లిమిటెడ్గా తింటేనే మంచిది. ఇవి చేసే విధానం నాకు వీలున్నప్పుడు నేను చేసి చూపెడతాను, కానీ నాకు టైం కుదరట్లేదు చేసి చూపించడానికి అని చెప్పేసి. పిల్లలు టిఫిన్ చేసి పిల్లలకి స్కూల్కి పంపించాలి కదా, అందుకని చెప్పి ప్రతిదీ మనం పిండి కలిపి పెట్టేవి చేసేవి ఇవన్నీ చేయాలంటే కొంచెం ఇబ్బందిగా ఉంది. కానీ చేసి చూపిస్తేనే మంచిది. ఎందుకంటే మనం ఎలాంటి టెక్నిక్స్ వాడితే ఎంత మంచిగా వస్తాయనేది మనల్ని చూసి ఇంకా కొంతమంది చేయరాని వాళ్ళు కూడా నేర్చుకుంటారు కదా. నాకైతే చేయరాదు, కానీ నేనైతే కొంచెం ట్రై చేశాను అనమాట. నేను చేస్తున్న మిస్టేక్స్ ఏంటి అని చెప్పి ఆలోచించుకొని నేను మళ్ళీ దాన్ని చేయడం అయితే స్టార్ట్ చేశాను. అలా నాకైతే వచ్చేసింది. ఫస్ట్ టైం చేసినప్పుడు నాకు పిండి క్వాంటిటీ ఎంత కలపాలో తెలియక కొంచెం వాటర్ ఎక్కువగా అయిపోయి చేస్తే అప్పుడు మనకి ఇట్లా పొడి.